మూడు వందల సంవత్సరాల తరువాత ఒక అపూర్వమైన సంఘటన అనేది జరగబోతోంది. అది శుక్ర, శని, బుధు గ్రహాలను ఒకే రాశిలో కలిసే అరుదైన సంఘటన మూడు యోగాలను తీసుకొని వస్తుంది. ఆ యోగాలు ఏంటో ఇప్పుడు ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం. భద్రయోగం, త్రిగ్రహయోగం, మాలవ్య యోగం అనే రాజయోగాలు మూడు శక్తివంతమైన యోగాలు ఒకేసారి ఏర్పడుతున్నాయి. ఈ యోగాలు కొన్ని రాశుల వారికి అఖండ ధనయోగాన్ని తీసుకురాబోతున్నాయి. ఆ అదృష్ట రాశులు ఏవో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇంతటి ఈ మూడు గ్రహాల యొక్క కలయిక కలిసి వస్తున్న ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో మీ రాశి ఉన్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలపండి. ముందుగా మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఈ అద్భుతమైన సమయమని చెప్పవచ్చు. వారికి దాంపత్య జీవితం మరింత సంతోషంగా ఉంటుంది. ఊహించని ఆర్థిక లాభాలు వస్తాయి. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. ఆర్థిక సంబంధమైన పాత సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. వీరు చేసే పనుల్లో విజయం అనేది సాధిస్తారు. వీరికి మొహమాటం అనేది లేకుండా ఏదైనా సరే సూటిగా మాట్లాడే తత్వం అనేది వీరికి ఉంటుంది. కాబట్టి వీరు చేసే పనుల్లో విజయం అనేది సాధిస్తారు. అలాగే రెండవ రాశి తులారాశి. ఇక ఈ తులారాశి వారికి కష్టకాలం ముగిసిపోయింది. వ్యాపారంలో భారీగా లాభాలు, కుటుంబంలో శాంతి, వైవాహిక జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. అలాగే సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. వీరికి ఎప్పుడు కూడా ఈ రాశి వారికి ఒకరు గౌరవం ఇచ్చి మాట్లాడే విధంగా వీరి ప్రవర్తన అనేది ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా ఎదుటి వారిని గౌరవిస్తూ మాట్లాడుతూ ఉంటారంట. ఇక మూడవ రాశి వృశ్చిక రాశి. ఇక ఈ రాశి వారికి చెప్పాలంటే శుక్రుడి అనుగ్రహం అనేది అత్యధికంగా ఉందండి. ఈ సంవత్సరం మొత్తం ఈ రాశి వారికి శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది చాలా అత్యంత ఎక్కువగా ఉండడం వలన వీరు చేపట్టే పనులలో వీరికి విజయం అనేది తప్పక సాధిస్తారు. వీరికి సంపద అనేది పెరుగుతుంది. ఆర్థికంగా బలపడుతారు.
పెండింగ్ పనులు పూర్తి అవుతాయి. అలాగే కొత్త వ్యాపారులకు సరైన సమయం అని చెప్పవచ్చు. అలాగే నాలుగవ రాశి సింహరాశి. ఇక ఈ సింహరాశి వారికి వ్యాపారాల్లో పెద్దగా లాభాలు అనేవి రాబోతున్నాయి. ఇక కుటుంబంలో అన్ని శుభకార్యాలు జరుగుతాయి. కొత్తగా వ్యాపారస్తులకి అధికంగా లాభం అనేది చేకూరుతుంది. కొత్త అవకాశాలు జీవితాన్ని మారుస్తాయి. ఈ రాశి వారికి ఇక ధనప్రాప్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చేసే పనులు సక్రమంగా నిర్వర్తించుకుంటే సరిపోతుంది. వారికి విజయం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఐదవ రాశి మిథున రాశి. ఇక మిథున రాశి వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో విభేదాలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. వీరికి అన్నింటిలో విజయం అనేది ప్రాప్తిస్తుంది. వ్యాపారాల్లో కానీ ఏదైనా వ్యాపారబద్ధమైన వాటిలో మనం చేసే వ్యాపారంలో లాభం అనేది రెట్టింపుగా వస్తుంది. వీరు రూపాయి ఖర్చు పెడితే వీరికి లాభం అనేది వారికి రెట్టింపుగా వస్తుంది. కాబట్టి ఈ మిథున రాశి వారికి ధనాకర్షణ అనేది ఎక్కువగా ఉంది. అలాగే ఈ రాశుల్లో కూడా మీ రాశి కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.